బేహద్ పరం మహాశాంతి. బేహద్ ఆత్మిక పరివారమునకు, ఆత్మిక సోదరి సోదరులకు Bapuji Dashrathbhai Patel Telugu ఛానల్కు స్వాగతం. ఈరోజు మనము సాక్షి బేహన్ ద్వారా మన ఛానల్లో తెలుగులో వీడియో సగుణ రూపాన్ని జోడించినటువంటి విషయము మనం మాట్లాడుకుందాము. పరమాత్మను సగుణ రూపంలో ఎందుకు పూజించాలి? బాపూజీ కూడా దీని గురించి చాలాసార్లు వీడియోలో కూడా చెప్పడం జరిగింది. బాపూజీ ఛానల్లో కూడా వెళ్ళినట్లయితే దీనికి సంబంధించిన వీడియోలు టైటిల్ ద్వారా మీకు లభిస్తూ ఉంటాయి. తెలుగు ఛానల్లో బాపూజీ అద్భుతమైన జ్ఞానము, హిందీ తెలుగు కలిపినటువంటి వీడియోలు ఒక ప్లేలిస్టు ఉన్నాయి. మీరు చూసినట్లయితే చక్కటి బేహద్ ఆధ్యాత్మిక జ్ఞానం మీకు అందుబాటులో ఉంటూ ఉంటుంది. ఈ యొక్క ఆర్టికల్ ఏంటి అంటే సగుణము మరియు నిర్గుణ రూపంలో, అనగా సాకార రూపంలో, నిర్గుణ నిరాకార రూపంలో పరమాత్మను జ్ఞాపకం చేస్తూ ఉంటారు. సగుణము నిర్గుణము అనేది సాధకులకు ఈ యొక్క ఆధ్యాత్మిక మార్గంలో ఒక యాత్ర. బాపూజీ మరి క్రియేషను ప్రాసెస్లో కూడా దీన్ని మనకు చెప్పారు. దీని గురించి కొంచెం ఇప్పుడు బ్రీఫ్గా చెప్పుకుందాము. ఆ కోర్సు వీడియోలో కూడా మనము చెప్పుకున్నాము, కానీ ఇప్పుడు ఈ టాపిక్లో ఆ యొక్క పాయింట్ చాలా అవసరము. ఏదైతే బాపూజీ మనకు సృష్టి క్రియేషను అంటే మన శాస్త్రాల్లో కూడా ఉన్నది, మనం బ్రహ్మాండం యొక్క క్రియేషను బాగా వర్ణన కూడా రాశారు. శాస్త్రాల్లో ఉన్నది బేహద్దు కే బేహద్దు ప్రపంచం యొక్క వర్ణన బాపూజీ చెప్పారు. ఇది మాత్రం ఏ వేద శాస్త్రాల్లో కూడా మనకు దొరకదు. శివపురాణం, విష్ణు పురాణం, మరలా బ్రహ్మాండ పురాణము, ఇవన్నీ కూడా ఈ బ్రహ్మాండానికి సంబంధించినటువంటి రచన, క్రియేషను, క్రియేటరు యొక్క విధానము, అవన్నీ కూడా క్రియేషన్ యొక్క విధానము చెప్పబడి ఉన్నది. అయితే ఇక్కడ మనం అనంతమైనటువంటి యూనివర్సులు, అనంతమైన గెలాక్సీలు, అనంతమైనటువంటి బ్రహ్మాండాలు, ఇవన్నీ కూడా మల్టీవర్స్లో ఉన్నాయి. మళ్ళీ అనంత అనంత మల్టీవర్సు మరి 101 బేహద్ మల్టీవర్స్లో కూడా ఉన్నాయి. మల్టీవర్స్ అంటే క్లస్టర్ ఆఫ్ యూనివర్సులు ఉన్నటువంటి స్థానము ప్రపంచము. మరి ఆ ప్రపంచాన్ని నడిపించేది కూడా అంత గొప్ప బేహద్ హస్తి. హస్తి అంటే శక్తిశాలి అని అర్థము.
ఎవరైనా సరే ఎంత పెద్ద పవర్ఫుల్ ఆత్మ అంత పెద్ద విశ్వాన్ని కూడా రచయించగలరు, పాలన చేయను కలరు. కాబట్టి ఈ నడిపించే దాని వెనకాల ఉన్నటువంటి శక్తి పరమాత్మ. అది 100 కళల శివ పరమాత్మ కానివ్వండి, 16 కళల యూనివర్స్ పరం మహాశివుడు కానివ్వండి, అలాగా వాళ్ళ యొక్క రచయితలు ఆ రచనను నడిపిస్తూ ఉంటారు. ఇక్కడ భగవంతుడు అంటే ఒక చిన్న మాటలాగా అనిపిస్తూ ఉంటుంది. కొంతమంది ఈశ్వరుడు అని అంటూ ఉంటారు. శాస్త్రాల్లో మనం ధ్యాస పెట్టి చూసినట్లయితే భగవంతుణ్ణే ఈశ్వరుడు అని అంటూ ఉంటారు. వేరువేరుగా అర్థం చేయించుకున్నారు, వేరువేరుగా మనకు విషయాలు అర్థమవుతూ ఉన్నాయి. మనం చదువుకోకపోతే ఇక్కడ మనము వాటిని గురించి చెప్పలేము. అయితే క్రియేషన్ యొక్క విషయం తీసుకున్నట్లయితే క్రియేటరు ఎక్కడ ఉన్నారు? ప్రతి ఒక్క క్రియేషన్ వెనకాల క్రియేటర్ యొక్క శక్తి మనకు కనపడుతూనే ఉంటుంది. అది ఆధ్యాత్మికంగా చూసినా, మరి ఖగోళ శాస్త్రజ్ఞంగా చూసినా కూడా, వస్తుపరంగా కూడా మనము యూనివర్స్ గురించి చెప్పుకున్నాము. ఇది చిన్న యూనివర్స్ అంటే సృష్టి అని అంటూ ఉంటారు. ఈ బ్రహ్మాండాన్ని యూనివర్స్ అంటారు భక్తి మార్గంలో. కానీ ఆధ్యాత్మిక బేహద్ జ్ఞానంలో యూనివర్స్ అంటే పరం మహా బ్రహ్మాండము. ఆ పరం మహా బ్రహ్మాండాలన్నీ అనంత అనంత గెలాక్సీలు ఉంటే అనంత అనంత గెలాక్సీలు, ప్రతి ఒక్క గెలాక్సీలో అనంత కోటి బ్రహ్మాండాలు ఉన్నాయి. ఒక బ్రహ్మాండాన్ని సోలార్ సిస్టము, సౌరమండలము అని అంటే అది బేహద్దుకే బేహద్దు బ్రహ్మాండంలో చూసినా, 100 కళల బ్రహ్మాండంలో చూసినా ఇది లాస్ట్ యూనిట్ అవుతుంది. మరి ఈ యొక్క యూనివర్స్నే ఆకాశగంగా అంటూ ఉంటారు. అనంత యూనివర్సులు ఉండేదే మల్టీవర్స్. దీని యొక్క విస్తారం మనం షార్ట్కట్లో ఇప్పుడు చెప్పుకున్నాం. దీని ఇంకా ఇంకా ఉన్నది షార్ట్కట్లో ఇప్పుడు ఇది, దీని విస్తారం చాలా ఉంటుంది. కాబట్టి బేహద్ పరమ జ్ఞానం మనము 10 days course ఏదైతే చెప్పుకున్నామో ఆ యొక్క మీ దాంట్లోకి వెళ్తే ఈ 10 daysని మనం చిన్న చిన్నగా కుదించి కొన్ని 15, 18, 20 పార్ట్స్ లాగా మనం చేసుకున్నాం. 10 కోర్సుని జ్ఞానము యోగము, జ్ఞానము యోగము గురించి ఇలాగ అర్థం అవ్వటం కోసం. ఇక ఇట్లాగే ఇన్ఫనైట్ సృష్టి కూడా ఉన్నది. ఇప్పుడు ఈ యొక్క బ్రహ్మాండాన్ని బ్రహ్మ విష్ణు శంకర్లు త్రిదేవులు నిమిత్తమై తయారు చేస్తూ ఉన్నారు. అనంతకోటి బ్రహ్మాండాన్ని నడిపిస్తున్నారు. సోలార్ సిస్టమ్, మరి ప్రతి ఒక్క సోలార్ సిస్టంలో త్రిదేవులు ఉంటారు. వాళ్ళ వాళ్ళ డ్యూటీ నియుక్తమయ్యే ఉంటుంది. ఈ త్రిమూర్తుల్ని సృష్టించింది ఆదిశక్తి అని బాపూజీ చెప్తూ ఉంటారు. ప్రతి బ్రహ్మాండానికి మాలిక్కు క్రియేటర్ ప్రజాపిత బ్రహ్మ. మరి ఏదైతే క్రియేటర్ ఉన్నారో బ్రహ్మాండం యొక్క మాలిక్ శివుడు, మరి మహాశివుడు గెలాక్సీకి మాలిక్కు. ఇలాగా మనం చూసినట్లయితే అనంత అనంత సృష్టి పైన వెళ్తే బేహద్దు సృష్టి ఉంటూనే ఉంటుంది. కాబట్టి బ్రహ్మస్వరూపముని కూడా నిర్గుణ రూపం అంటారు. ఈ బ్రహ్మాండం యొక్క రచయిత నిరాకార శివుణ్ణి కూడా బ్రహ్మస్వరూపం అంటారు. ఆయన నిరాకారుడుగా నిర్గుణుడు అంటూ ఉంటారు. ఆయన ఆకారి రూపంలోకి వస్తే జ్యోతిర్మయము, సాకార రూపంలోకి వస్తే సగుణము, సగుణ రూపం అవుతూ ఉంటుంది. మీరు వీటన్నిటిని కూడా అర్థం చేసుకొని వేదాంతంలో బ్రహ్మసూత్రంలో కూడా నిర్గుణుడు అన్న దాని యొక్క అర్థం కూడా చెప్పడం జరిగింది. నిర్గుణ్ అంటేనే ఏ గుణాలు లేవు అనుకుంటారు చాలామంది. అన్ని గుణాలు ఆయన లోపలే ఉన్నాయి అని బేహద్దు అర్థము ఉంటుంది. పరమాత్మ ఎవరినైతే భగవాన్ అని అంటూ ఉన్నామో ఆయన నిర్గుణ రూపంలో సగుణ రూపంలో కూడా పూజ జరుగుతూ ఉంటుంది. భక్తి మార్గంలో కూడా చేస్తూ ఉంటారు. జ్ఞాన మార్గంలో దాని యొక్క వివరణ మీకు తెలుస్తూ ఉంటుంది. బ్రహ్మసూత్రాల్లో రాయబడి ఉంది. పూర్తిగా మరి ఒక అధికారాన్ని ఇవ్వటం జరిగింది ఆయనకి. ఆయన గురించి ఒకసారి నేను పవర్ రీసెర్చ్ కూడా నేను చేయటం జరిగింది అని చెప్తూ ఉంటారు. పూర్తిగా బ్రహ్మసూత్రాల్లో చెప్పబడింది పరమాత్మకు రెండు చిహ్నాలు ఉంటాయి అని, నిర్గుణుడు మరియు సగుణుడు అని. అంటే ఇక్కడ అవ్యక్త రూపం ఏదైతే మరి జ్యోతిర్మయం అని అంటూ ఉంటారో ఆకారి రూపంలో వచ్చే ఈ సాకార సృష్టికి నాంది అవుతాడు. నిరాకారుడు సృష్టి రచన అనేది చేయలేదు. అందుకే నిరాకారి శివుడి యొక్క పిల్లలు అని అనుకున్నా కూడా నిరాకారి రూపంలో పరంధామంలో ఆయన ఎటువంటి రచన చేయలేదు అని బాపూజీ చెప్పనే చెప్పారు. నిర్గుణ రూపంలో పూజ శివలింగం రూపంలో జరుగుతూ ఉంటే ఆకారి రూపం కూడా అదే అని అంటే సాకార రూపంలో శంకర్ పార్వతి రూపంలో చేస్తూ ఉంటూ ఉంటారు. ఆత్మ ఏ విధంగా నిరాకారి రూపంగా ఉంటుంది, ఆకారి రూపం అవ్యక్తంగా ఉంటుంది, సగుణ రూపం అనగానే పంచతత్వాల శరీరము. ఇప్పుడు గుణాలతోటి పరమాత్మ అనంతమైన గుణాలు దీంతో జోడించబడి ఉంటుంది. సగుణ రూపం అని చెప్తారు. దివ్య కళ్యాణకారి గుణాలతోటి సంపన్న స్వరూపం సగుణ రూపం అంటారు. పరమాత్మ ఏదైతే ఆకారి రూపంలో ఉన్నారో ఆ రూపము దీనిలో పూర్తిగా కళ్యాణకారి అనేది ఉన్నది. దివ్య కళ్యాణకారి గుణము మనకు దీనికి జోడించబడి ఉంటుంది సగుణ రూపము. ఇక్కడ ఏదైతే క్రిస్టియన్ యొక్క మరి విషయం అనేది కాదు, ఆత్మ పరమాత్మల యొక్క కనెక్షను యోగము. ఇకపోతే క్రియేషను, ఆత్మను ఎలా క్రియేషన్ చేశారు బ్రహ్మ స్వరూపంలో నిర్గుణ రూపంలో మనకు తెలుసు, శాస్త్రాల్లో కూడా చెప్పారు. కాబట్టి ఎలా జరిగింది ఈ చిన్న నిరాకారుడు నిర్గుణ రూపంలో తేలికపాటి సంకల్పం చేశారు, నేను సృష్టి రచన చెయ్యాలి అని. రచన చేయటంతో మనము బ్రహ్మాండంగా భావించటం జరిగింది. క్రియేషను అంటే రెండో బ్రహ్మాండంలో కూడా ప్రాసెస్ అనేది ఉన్నది, ఆల్మోస్ట్ సేమ్. కాబట్టి కొంచెం కొంచెం ఏ విధంగా మనకు బ్రహ్మాండము పడిపోతూ వచ్చిందో, యూనివర్సు ఎట్లా డౌన్ఫాల్ అయిందో, మల్టీవర్సు ఎలా పంచతత్వాల మృత్యులోకంగా ఎలా అయిపోయిందో అనే విషయము బాపూజీ జ్ఞానము అనుసారంగా చక్కగా బోర్డు మీద బొమ్మలు వేసి creation of universe, creation of galaxy, creation of బ్రహ్మాండం, క్రియేషన్ ఆఫ్ మల్టీవర్సు ఇవన్నీ కూడా మన ఛానల్లో కూడా ఉన్నాయి, చూడండి. కొద్ది కొద్దిగా అప్పుడు మీకు అర్థమవుతూ ఉంటుంది. కాబట్టి మీరు ఏదైతే బ్రీఫ్గా వింటున్నా అర్థమవుతూ ఉంటుంది. నిర్గుణ నిరాకారుడు పరమాత్మని ఎవరినైతే కనెక్షన్, ఎవరితోటైతే కనెక్షన్ జోడించబడుతూ ఉంటుందో అది యోగము, బ్రహ్మయోగము అంటారు. పరబ్రహ్మ అంటే పరం మహా శివుడు. పరం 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 బ్రహ్మ అనగా పరం మహా శివుడు, యూనివర్స్ యొక్క రచయిత. వారికి కూడా నిర్గుణ రూపము ఉంటుంది. సగుణ రూపము అంటే పంచతత్వాల్లోకి వాళ్ళు రారు, ఆఖరి రూపంలో క్రియేషన్ వాళ్ళు చేశారు. క్రియేషను దీని గురించి ఆలోచిస్తూ ఉంటారు, నిర్గుణ రూపం అంటూ ఉంటారు. సగుణ రూపము, సాకార రూపము దేన్నైతే అంటూ ఉన్నారో చూడవచ్చు. ఎప్పుడైతే మనం ఆ రూపంలో చూస్తూ ఉన్నామో జ్ఞానంలో చెప్తూ ఉంటూ ఉంటారు. చిత్రంలో విచిత్రుణ్ణి జ్ఞాపం చేస్తూ ఉంటే మీరు చరిత్రవంతులు అవుతారు అని. చిత్రము విచిత్రం ఎలాగా బాపూజీ వీడియోలో కూడా చెప్పారు. మరి సమయానికి అనుసారంగా కూడా జ్ఞానం పాయింట్లు వస్తూ ఉంటాయి. యోగం గురించి కూడా మనం కాన్సన్ట్రేషన్ చెయ్యాలి. యోగం మనం చేద్దాము. తర్వాత చిత్రంలో విచిత్రుడు యొక్క రూపాన్ని ఎలా జ్ఞాపం చేయాలి అనే విషయము మీకు వివరించటం జరుగుతుంది. సమయము ప్రత్యక్షంగా మనకు సంపూర్ణ రూపాన్ని సగుణ రూపంలో కనపడుతూ ఉంటుంది. కళ్యాణకారి దివ్య స్వరూపం పరమాత్మది ఏదైతే ఉందో మన ఎదురుగా నిలబెట్టుకొని మరి దివ్యమంగళ స్వరూపంగా చిత్రంగా దాన్ని ఊహించుకొని మరి ఆ రూపంలో ధ్యానం చేస్తూ ఉంటే సగుణ రూపం నుండి మనకు పవర్ అనేది వస్తుంది. ఇది చిత్రంలో విచిత్రుని జ్ఞాపం చేయటాన్ని సగుణ రూపం అని అంటూ ఉంటారు. అంటే సాకార రూపం అనేది ఇక్కడ మీకు అర్థమైపోతూ ఉంటుంది. నిరాకారి రూపంలో నిరాకారుని జ్ఞాపం చేస్తే నిరాకారి వారసత్వం కావాలా అని ఒక మహావాక్యము ఉన్నదన్నమాట. మరి నిర్గుణ రూపంలో వారసత్వము అంటే ఆయన దగ్గర ఉన్న ఏమున్నాయి? జ్ఞానము, శక్తి. అది ఇస్తే ఆ ప్రేమ, భావన, ఫీలింగ్స్ అనేది మీకు ఉండదు. నిరాకార రూపంలో ధ్యానం చేసినప్పుడు ఫీలింగ్స్ ఉండవు. విత్ ఫీలింగ్ తోటి, భావనతోటి చేసినప్పుడే మీకు అనుభూతి, ప్రేమ, శక్తి అనేది కలుగుతూ ఉంటుంది. అందుకని పరమాత్మను సగుణ రూపంలోనే చింతన చెయ్యాలి అని చెప్తూ ఉంటారు. దానికే భక్తి మార్గంలో విగ్రహాలు మందిరాల్లో, గుళ్ళల్లో కూడా పెడుతూ ఉంటూ ఉంటారు. పరమాత్మ అంటేనే సగుణ రూపంలో ఉండేవాడు. ఆయన యొక్క గుణాలు వ్యక్తం చేసేది కూడా సాకారం రూపంలోనే. మరి పరమాత్మ లోపల ఇవి ఉన్నాయి అంటే మరి అవన్నీ మనం చూస్తూ ఆయనతోటి కనెక్ట్ అయితేనే అవి మనకు వారసత్వ రూపంలో వస్తే అవన్నీ మనం ధారణ చేస్తూ ఉన్నట్లయితే చరిత్రవంతులుగా అయిపోతారు అని. అందుకనే పరమాత్మ సమానంగా కావాలి అంటారు. పరమాత్మ సమానం అంటే బిందు సమానం అని కాదు. భగవాన్, వాన్ అంటే శరీరము, శరీర రూపంలోనే నిర్గుణ పరబ్రహ్మ సగుణ రూపంలోకి వచ్చాడు. అనేక చోట్ల కూడా సగుణ రూపంలో సగుణ నిర్గుణ యాత్రలు కూడా చేస్తూ ఉంటూ ఉంటారు. స్మృతి యాత్ర. పరమాత్మ సాకార రూపంలో పరమాత్మని జ్ఞాపకం చేస్తేనే మనకు యోగం కూడా చాలా తేలికవుతూ ఉంటుంది. బ్రహ్మ స్వరూపాన్ని జ్ఞాపం చేయాలి, గుణాతీతంగా కావాలి, భావాతీత రూపంలో కూడా ఉండాలి. ఇది అర్థం చేసుకోవాలి. కొందరైతే మరి పూర్తిగా ప్రేమ స్వరూపంగాను, దయా స్వరూపంగాను, శక్తి స్వరూపంగాను మరి కావాలి అంటే దయాసాగరుడు, సర్వశక్తి సాగరుడు, ప్రేమ సాగరుడైన పరమాత్మను జ్ఞాపం చేయాలి. ఇక్కడ సాగరము అంటున్నాము అంటే స్థూలమనే కదా, సాకారం అనే కదా. అంతా ఆయన యొక్క శక్తి మనకు జ్ఞానం ద్వారా, కనెక్షన్ ద్వారా అనుభూతి అవుతూ ఉంటుంది. అప్పుడు మనము యథార్థంగా సగుణ రూపంలో జ్ఞాపం చేస్తూ మన ఆత్మలో నింపుకుంటూ ఉంటాం. ఏదైతే మనకు లైట్ కనిపిస్తూ ఉంది అంటే అది బ్రహ్మ లైటు, పరం ప్రకాశ స్వరూపము. ఎలాంటి లైటు? పరం ప్రకాశ స్వరూపము. దీన్ని సూక్ష్మ జగత్తులో లెవెల్ రూపంలో మనకు ఆత్మ రూపంలో తెలుసుకుంటూ ఉంటాము. స్వయం ప్రకాశ స్వరూపము అనే విషయం తెలుస్తుంది. పరమాత్మ సగుణ రూపంలో స్మృతి చేస్తూ ఉన్నట్లయితే తేలికవుతూ ఉంటుంది. సగుణ రూపంలో కళ్యాణకారి దివ్య స్వరూపాన్ని జ్ఞాపకం చేస్తూ ఆ గుణాలను ధారణ చేస్తూ మరి సమాన స్వరూపంలో ఉండాలి. నెమ్మది నెమ్మదిగా ఈ సగుణ నుండి నిర్గుణ యాత్ర వరకు కూడా చేరుకోగలుగుతూ ఉంటాము. ఆత్మ యొక్క మూడు స్థితులు ఉంటాయి. అలాగే పరమాత్మకు కూడా మూడు స్థితులు ఉన్నాయని ఇప్పుడు మీకు అర్థమయ్యి ఉంటుంది. కాబట్టి ఈ మూడు రూపాలను అర్థం చేసుకొని జ్ఞానం ద్వారా కనెక్షను జోడిస్తే సాకారి నిరాకారి రూపము ఉంటుంది. మరి ఇప్పుడైతే సాకారి అనగా పంచతత్వాల దేహమును చూస్తూ ఉంటాం. ఆకారి ఆత్మ దివ్య స్వరూపము. ఎప్పుడైతే మనము దివ్య గుణాలతోటి పూర్తిగా నిండి ఉంటామో అప్పుడు దివ్య శరీరధారిగా ఉంటూ ఉంటాం. ఎప్పుడైతే మనము ఆత్మ సాక్షాత్కార స్వరూపం ఉంటుందో, దివ్య స్వరూపం కనపడుతూ ఉంటుందో, దివ్య స్వరూపమును ఆకారి రూపము అని అంటారు. ప్రకాశమయ శరీరము అవుతూ ఉంది. నెమ్మది నెమ్మదిగా పరమాత్మ క్రియేటర్ తోటి కనెక్ట్ అయిపోతూ ఉంటాం. క్రియేటర్ని జ్ఞాపకం చేస్తేనే పవర్ అనేది వస్తూ ఉంటుంది. నెమ్మది నెమ్మదిగా సాకారి రూపం నుండి ఆకారి రూపంలోకి, తర్వాత నిరాకారి రూపంలోకి చేరుకునే యాత్రని యోగము అంటూ ఉంటారు. ఎప్పుడైతే నిరాకారి స్వరూపంలోకి చేరుతామో బీజరూపి స్థితి అనేది మనకు పరిచయం అవుతూ ఉంటుంది. యాత్రని అర్థం చేసుకోవాలి, గ్రహించాలి, అనుభవాన్ని పొందాలి. కేవలం శబ్దాల్లోనే ఉండటం కాదు, స్థితిలోకి రావాలి. అప్పుడు సాకారి, ఆకారి, నిరాకారిగా అయ్యేటువంటి ప్రాసెస్ మనకి బాపు ద్వారా అందుతూ ఉంటుంది, సాధన ద్వారా చేరుకుంటూ ఉంటాము. కాబట్టి ఈ జ్ఞాన మార్గం, జ్ఞానంతో యోగము తేలికవుతూ ఉంటుంది. జ్ఞాన మార్గంలో తేలికవుతుంది. హఠయోగం కాదు, కర్మకాండలు కూడా కానే కాదు. మూడు రూపాలని అర్థం చేసుకుంటేనే మీరు ఆ స్టేజ్కి చేరుకోగలుగుతారు. అప్పుడు ఇది బీజరూపి స్టేజ్ అని అంటూ ఉంటారు. బీజరూపి స్టేజే సంపూర్ణ స్టేజ్, నిరాకారి రూపం. ఇప్పుడు మనము తెలుసుకుందాము. ఆత్మ బాపూజీ కూడా మా అదే చెప్తూ ఉన్నారు. ఆత్మ యొక్క రక్షణ కేవలం పరమాత్మ మాత్రమే ఇవ్వగలరు. రక్షణ ఎవ్వరు ఎవరికి ఇవ్వలేరు. జ్ఞానంతో కొత్త కొత్తగా మరి పరమాత్మ పాయింట్స్ను ధారణ చేస్తూ ఉంటే ఆత్మ బలమే మీకు శ్రీరామ రక్ష అని ఏ విధంగా అంటారు పూర్తిగా మనము అర్థం చేసుకోగలము. నకారాత్మక ఊర్జా నుండి ఆత్మ యొక్క రక్షణ మనకు లభిస్తూ ఉంటుంది. ఆరా వేసుకొని ఆరా లోపల కూర్చొని తమ ఆధ్యాత్మిక ఊర్జాని, ఆధ్యాత్మిక పవిత్రతను పెంచుకుంటూ ఉండాలి. రక్షణ కవచంగా మనము వేసుకుంటూ ఉండాలి. అదే మా చెప్తున్నటువంటి దివ్య సందేశం కూడా. పరమాత్మ బంధంలో బందీకృతము అయితే లౌకిక బంధనాలు, శారీరక బంధనాలు, ఏ బంధనాలు మనల్ని అడ్డుకోవు. మనము దేహదారి బంధనాల్లో ఇరుక్కుపోకుండా ఉండటం అంటేనే పరమాత్మ బంధంలో బందీకృతమై ఉండటం, పరమాత్మ రూపంలో జోడించటం, పరమాత్మ బంధంలో కనెక్ట్ అవ్వటం. కాబట్టి ఇప్పుడు యథార్థమైన అర్థాన్ని తెలుసుకోండి. క్లియర్గా మా కూడా సందేశం ఇచ్చారు. ఇప్పుడు ఈ బంధన లౌకిక కర్మ బంధనాల నుండి విముక్తి కావాలి అంటే ఆత్మరక్షణ అనేది కావాలి. పరమాత్మతోటి జోడించబడి ఉండాలి, బంధంలో బంధించబడి ఉండాలి. అప్పుడే పవర్ లభిస్తూ ఉంటుంది మీకు. బంధనముక్తులుగా కాగలరు మీరు. మరి పరమాత్మ యొక్క బంధనతోటి కనెక్ట్ అవ్వాలి. దాదాజీ కూడా ఏదైతే మీకు చెప్తూ ఉన్నారో అది మీకు లభిస్తూ ఉంటుంది. పవర్ లభిస్తూ ఉంది, శక్తి లభిస్తుంది, ప్రకాశం లభిస్తుంది, జ్ఞానం లభిస్తుంది. జ్ఞానంతో డైరెక్ట్గా మీకు knowledge is light, knowledge is might అన్నట్టు శక్తి లభిస్తుంది. అంత ఏకత్రం అవుతూ ఉంటుంది. ఎప్పుడైతే మన లోపల శక్తి అనేది ఉంటుందో అది ఊర్జాను కలిగిస్తూ ఉంటుంది. గొప్ప ఊర్జాతోటే మనము ముందుకు వెళ్ళగలుగుతూ ఉంటాము. ఆత్మ కళ్యాణం చేసుకోగలుగుతాం, విశ్వ కళ్యాణం కూడా చేయగలుగుతూ ఉంటాం. సగుణ పరమాత్మ రూపము మన ఎదురుగా ఉన్నది, నిర్గుణ రూపము మన యొక్క దివ్య స్వరూపము, పరమాత్మ యొక్క దివ్య అలౌకిక చిత్రంలో విచిత్రుడు స్వరూపము అనేది కూడా మనకు అర్థమవుతుంది. అప్పుడు కనెక్ట్ అవుతూ ఉండాలి. మనము దీన్ని ధారణ కూడా చేస్తూ ఉన్నట్లయితే ఈ రూపంలో మనము ఏవైతే గుణాలు పరమాత్మ లోపల అనంత అనంత గుణాలు, సాగరమంత గుణాలు ఉన్నాయో అవన్నీ కూడా మనకు వారసత్వ రూపంలో ప్రాప్తిస్తూ ఉంటాయి. కాబట్టి పరమాత్మను ప్రేమగా జ్ఞాపకం చేయటము, భక్తిలోనే పరమాత్మను సంబంధికుడుగా భావిస్తూ ఉంటారు. అందుకనే త్వమేవ మాతస్య పిత త్వమేవ బంధు సఖ త్వమేవ అని అంటూ ఉంటారు. పితా సంబంధము, బంధు సంబంధము, మాతా పితల సంబంధము అనేది అందుకే ఈ ప్రేమలో బందీకృతం అవ్వాలి. పరమాత్మని యొక్క ప్రేమ బంధన ఉండాలి. కాబట్టి నిర్గుణ రూపంలో బ్రహ్మస్వరూపము దివ్య ప్రకాశముగా లైట్ని జ్ఞాపకం చెయ్యాలి. స్వయం మనకి ఛాన్స్ అనేది లభించింది. స్మృతితోటే స్థితి తయారవుతుంది, స్థితితోటి స్వరూపము అయిపోతూ ఉంటుంది. కాబట్టి ఇప్పుడు మనము ఆ నిరాకారి రూపం లోపల ఉన్న ప్రకాశాన్ని చూస్తూ ఆ యొక్క మూర్తి లోపల ఏదైతే చైతన్య శక్తి ఊర్జ అలౌకిక అకారి రూపం ఉన్నదో ఆ రూపాన్ని జ్ఞాపం చేస్తూ ఉండాలి. దివ్య అవ్యక్త అలౌకిక రూపాన్ని చూస్తూ ఉండాలి. దీంతో పాటు బీజరూపి ఆత్మ చైతన్య స్థితిని పరం ప్రకాశ స్వరూపాన్ని చూస్తూ ఉండాలి. దివ్య పరంపరం ప్రకాశము, బేహద్దు పరంపరం ప్రకాశము లోపల బ్రహ్మాండం మొత్తం ఇమిడిపోతుంది. బేహద్దుకే బేహద్దు ప్రపంచం లోపలి మనం వెళ్ళగలుగుతూ ఉంటాము. రచన రచయితలోకి ఇమిడిపోతూ ఉంటుంది. బ్రహ్మస్వరూపము సర్వశ్రేష్టమైనది, సర్వోపరి అంటూ ఉంటారు. కాబట్టి మనం దీంతో కనెక్ట్ అయిపోతూ ఉండాలి. ఈ ఆర్టికల్ ఇప్పుడు మనం ముందు యోగం చేద్దాము.
దాని ద్వారా పొందుదాము పవరు అని అంటూ ఉన్నారు సాక్షిబెన్. చిత్రంలో విచిత్రుణ్ణి చూసి చరిత్రవంతులు కావాలి, అర్థం చేసుకోండి. అచ్చా, పరం శాంతి, నమస్తే, ధన్యవాదాలు. బేహద్ కే బేహద్ పరం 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 మహాశాంతి హే, మహాశాంతి హే, మహాశాంతి హే. నమస్తే. Bapuji Dashrathbhai Patel Telugu ఛానల్లో చక్కటి వీడియోలు బాపూజీ అప్లోడ్ చేస్తూ ఉంటారు. మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ని ప్రెస్ చేస్తే నోటిఫికేషన్ రూపంలో మీకు అందుతూ ఉంటాయి. అచ్చా, పరం శాంతి.